ఇటు ఎక్కడికి వెళ్తున్నావు?
ఎండ మాడిపోతుంది, చెరుకు రసం తాగడానికి వెళ్తున్నా.
ఏం అవసరంలా, రా ఇంట్లో నేను చేస్తా చెరుకు రసం.
ఏం చేస్తావు చెరుకు రసం?
దా చెరుకు రసం చేద్దామా? మిక్సీలోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. అలాగే ఒక ఐదారు రెమ్మల పుదీనాకుని, చిన్న ముక్కలుగా చేసిన ఒక అల్లం ముక్కని, అలాగే పావు స్పూను కన్నా తక్కువ నల్లుప్పు, ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ని, ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకొని దీని మొత్తాన్ని కూడా మనం గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. చూడండి, మొత్తం ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత నీట్గా వడకట్టుకోవాలి. ఏమన్నా పుదీనా అవి ఎక్స్ట్రాగా ఉంటే వచ్చేస్తాయి, డస్ట్ కూడా వచ్చేస్తుంది. మిగతాదంతా కూడా వాటర్ని యాడ్ చేసుకొని హ్యాపీగా చెరుకు రసాన్ని ఎంజాయ్ చేయటమే. ఎక్స్ట్రా ఐస్ వేసుకొని తాగటం ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అచ్చం బయట కొన్న రుచిలోనే ఈ చెరుకు రసం ఉంటుంది. ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. Thank you, bye bye.